కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం హోళగుంద నుండి ఢణాపురం వరకు రోడ్డు నిర్మాణం చేపట్టాలని హెబ్బాటం నుండి ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు మహిళా సంఘాలు మరియు కాంగ్రెస్, సీపీఐ, సిపిఎం, SFI, DYFI, MRPS పార్టీలు కలిసి పెద్ద ఎత్తున పాదయాత్ర చేపట్టారు. కర్నూలు పీసీసీ ప్రెసిడెంట్ మురళి మరియు ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ మాట్లాడుతూ హోళగుంద నుండి హెబ్బాటం, నాగనాథహళ్లి మీదుగా ఢణాపురం వరకు రోడ్డు మార్గాలు చాలా దయనీయంగా ఉన్నాయని గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు బిల్లు అమలు అయ్యి భూమి పూజ కూడా చేయడం జరిగిందని ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని సత్వరమే కాంట్రాక్టర్ దీనికి సంబంధించిన అధికారులను విచారణ జరపాలని లేని పక్షంలో మేము నిరాహార దీక్ష కూడా చేయుటకు వెనకాడబోమని వెంటనే దీనిపై తగు చర్యలు తీసుకోవాలని ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
రోడ్డు నిర్మాణం కోసం జరుగు పాదయాత్రను, రోడ్డు నిర్మాణం కోసం జరుగు పాదయాత్రను, రోడ్డు నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజాప్రతినిధుల మొండి వైఖరి, ప్రజాప్రతినిధుల మొండి వైఖరి, రోడ్డు నిర్మాణం వెంటనే, రోడ్డు నిర్మాణం వెంటనే, రోడ్డు నిర్మాణం వెంటనే. కాంగ్రెస్ వామపక్షాల ప్రజా సంఘాల ఐక్యత, కాంగ్రెస్ వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత.
మా జిల్లా అధ్యక్షుడైన మురళీ కృష్ణన్న రావడము, మా మిత్రుడైన లక్ష్మణన్న ఆధ్వర్యంలోన, ఎందుకంటే వెలగంది నుంచి ఆదోనికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఒక ఆటో పోవాలన్నా, సైకిల్ పోవాలన్నా, ఒక ముస్లిం వెళ్ళాలన్నా, ఆటోలో వెళ్ళాలంటే నడుము నొప్పులతో హాస్పిటల్ అడ్మిట్ కావాల్సిందే. ఆదోని అక్కడి నుంచి ఆరోగ్యంగా వస్తే ఆదోనికి వచ్చి అడ్మిట్ కావాలి. అట్లా ఉంది దరిద్రమైన స్థితిలో ఉంది రోడ్లు. మరి దీని మీద గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం అప్పుడు గుమ్మనూరు జయరాం గారు భూమి పూజ చేసినారు, దాని మోక్షం లేకుండా అయిపోయింది. మళ్ళీ ఈ రోజు గతంలోనే వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు అదే రోడ్డు మీద పోయి ఒక పని ఎన్నో ప్రోగ్రాంలు చేసినారు. మరి ఈ విధంగా చేసిన వాళ్ళకి వాళ్ళకి ఇది అధికారం వచ్చినట్టునే మర్చిపోయినారని నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, మనం అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా చేయాలా. ఈ రోజు తొమ్మిది నెలలు అవుతుంది, మళ్ళీ ఆదోని హోళగుంద నుంచి ఆదోనికి వచ్చే ఢనాపురం వరకు చాలా దయనీయమైన స్థితిలో ఉంది. మరి ఇటువంటి వీళ్ళు కుటుంబ ప్రభుత్వము ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? మళ్ళీ వీళ్ళకి వచ్చే లబ్ వీళ్ళకి వచ్చే ఆదాయంలోన తక్కువ ఇస్తున్నారు ఏమన్నా కాంట్రాక్ట్స్ అని ఉద్యమంతోన వాళ్ళు వాళ్ళు వేసే వాళ్ళు వాళ్ళు చేసే పనులను వీళ్ళంటేనే వీళ్ళు వెంటనే దాన్ని నిలబెడుతున్నారా? అర్థం కాలేని పరిస్థితులు ఉంది. ఒక్కసారి ఆలోచించాలా? ఎందుకంటే గతంలోన ఎలక్షన్ ముందుగానే ఇదే లోకల్లో ఉండే లీడర్లు అప్పుడు అందరూ పోయి పోయి దాని గురించి రోడ్డు గురించి మాట్లాడారు. నేను నేను మాట్లాడినాను, గతంలో వైసీపీ ప్రభుత్వం మాట్లాడింది, కుటుంబ ప్రభుత్వం మాట్లాడింది. మళ్ళీ ఆ రోజు ఇప్పుడు గెలిచిన కుటుంబ ప్రభుత్వము నేను వచ్చిన ఒక నెల లోపల ఈ రోడ్డు మొత్తము ఆయన అతనికి వేస్తానన్నాడు. ఇంతకు దాన్ని దాని దాన్ని అక్కడ చూపేలేదు అక్కడ సైడ్. మరి ఈ విధంగా ఆయన ఓన్లీ ఈ ఆదోని ఎట్లా ఎట్లా అయిందంటే ఈ మార్పు తీసుకొస్తామన్నాడు, కానీ ఆదోనిలో కబ్జాల నుంచి ఎలా మా ఎలా కబ్జా చేయాలా, బతుకుని చంపాలా, సంపూర్ణ బతకాలా అనే విధంగా ఎలా మార్పు చేయాలనేది ఆయన చే ఉన్న కుటుంబ నాయకులు చేస్తున్నారు. మరి దీని మీద మేము చెప్తున్నాము, ఆదోని అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి పోరాడితే పోరాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వము, కూటమి వామపక్ష నాయకులు అందరూ ఏకదాటిగా ఫైట్ చేసి ఖచ్చితంగా దానిలో అభివృద్ధి చేయడానికి మేము వాళ్ళు వాళ్ళు వెన్ననే విడిచేయడానికి మేము ముందుంటామని కూడా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో వీళ్ళు ఆదోనిలో కానీ, ఆలూరులో కానీ, ఎన్నినూరులో కానీ, ఎక్కడ కానీ వీళ్ళు కబ్జాలు కానీ, వీళ్ళు చేసే అవినీతులను కానీ పెడితే కాంగ్రెస్ పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం వామపక్షాలు కానీ కంపల్సరీగా వీటి మీద చర్య తీసుకొని పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మా జిల్లా అధ్యక్షులు చెప్పిన ప్రకారంగానే మేము ఆ రోడ్డు వేయకపోతే ఒక తగిన వాళ్ళ బ్లాక్ లిస్ట్ లో పెడతాం కాంట్రాక్ట్స్ ని కాంట్రాక్టర్ని. మళ్ళీ తర్వాత వాళ్ళ మీద దీక్ష కూడా మేము ఇక్కడ చేరాలని కూడా వెనకాడమని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నన్ను ఇచ్చిన మీడియా మిత్రులకు, మా పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆదోని.
వామపక్ష జిల్లా కమిటీ, MRPS, DYFI, SFI, మహిళా సంఘాలు, బిఎస్పి సంఘాలు, పార్టీలు ఈరోజు పెద్ద ఎత్తున సబ్ రిజిస్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే హోళగుంద నుంచి ఆదోని వరకు వయా హెబ్బటం, అది వయా హెబ్బటం నాగనాథ్పల్లి టు ధన ధనాపురం రావడం, ఆదోనికి రావాలి రోడ్డు. ఈరోజు మేము పాదయాత్ర చేశాం వామపక్షాల మిత్రులతోటి, అందరితోటి, అన్ని పార్టీల మిత్రులతోటి. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఈరోజు స్వచ్ఛందంగా మహిళలు, విద్యార్థులు మీరు ఎంత మ- ఎంత తొందరగా రోడ్డు వేస్తే అంత మంచిగా ఉంది. చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చాలా మరణాలు జరుగుతున్నాయి. మాకు ఇబ్బంది అయింది బయటికి రావాలంటే, ఎక్కడికన్నా పోవాలంటే మేము ఆదోనికి రాలేని పరిస్థితి, మేము అటు బళ్ళారికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డును ఎంత త్వర త్వరగా పూర్తి చేస్తే అంత మంచిదని చెప్పారు. మా ప్రధాన ఉద్దేశం కూడా ఇదే డిమాండ్. ఎవరెవరు ఇంతకుముందు పాలకులు ఉన్నారో, లేకపోతే ఎవరెవరు దీంట్లో అధికారులు ఉన్నారో, లేకపోతే ఎవరెవరు కాంట్రాక్టర్లు ఉన్నారో, ఈ రోడ్డు ఆల్రెడీ టెండర్ పిలవడం, భూమి పూజ చేయడం కూడా జరిగింది. ఎందుకు నిర్లక్ష్యం జరిగింది? దాని మీద సబ్ కలెక్టర్ గారికి ఈరోజు ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. దాని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, ప్లస్ దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ వేయాలి. దోషులైనటువంటి ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కాంట్రాక్టర్ది తప్పైతే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. బ్లాక్ లిస్ట్లో పెట్టిన వ్యక్తిని ఎటువంటి పరిస్థితుల్లో ఏ టెండర్లలో కూడా పాల్గొనకూడదు. ఇమ్మీడియట్ గా ఇంకొకరికి టెండర్లు అలాట్ చేసి ఆ వర్కులు కంపల్సరీగా చేసే విధంగా త్వర త్వరగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అదే చేయలేని పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా నిరాహార దీక్ష చేయాల్సి వస్తుంది. అవసరమైతే బంద్ను కూడా పిలుపునివ్వడానికి కూడా మేము వెనకాడము. ఈ ఈ సభ ఈ కార్యక్రమానికి, ఈ పాదయాత్రకు అన్ని సంఘాల నుంచి మాకు మద్దతు ఉంది కాబట్టి వాళ్ళకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. Murali, D C C president, Kurnool.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.